ప్రస్తుతం అయితే దేశవ్యాప్తంగా వినాయక చవితి సంబరాలు జరుగుతున్నాయి. ఈ సమయంలో ఈ పండగ నేపథ్యంలో మండపాలు, విగ్రహాల ఏర్పాటు అనుమతుల విషయంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇటీవల సింగిల్ విండో విధానం తీసుకొచ్చిన సంగతి తెలిసిందే. దీని మీద భిన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి అంటున్నారు. ఈ సమయంలో నటి, బీజేపీ యువ నాయకురాలు మాధవీలత ఘాటుగా స్పందించారు. వినాయక చవితి నేపథ్యంలో మండపాలు, విగ్రహాల ఏర్పాటు అనుమతుల కోసం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సింగిల్ విండో విధానం తీసుకొచ్చింది. ఇందులో భాగంగా మైక్ పర్మిషన్కి వంద, ఈకో ఫ్రెండ్లీ విగ్రహాల హైట్ను బట్టి చలాన్ కట్టాలంటూ హోంమంత్రి అనిత వెల్లడించారు. ఈ సమయంలో స్పందించిన మాధవీలత, అనితక్క ఏమిటి మీ తిక్క అంటూ కాస్త ఘాటుగానే తగులుకున్నారు. ఇందులో భాగంగా అందరికీ హిందువుల పండుగల మీద చిల్లర ఏడుకోవడమే పనా అని మొదలుపెట్టిన మాధవీలత మండపాల వద్ద అడ్డుకు అడుక్కుంటే భిక్షం వేయడానికి వినాయక భక్తులు సిద్ధంగా ఉంటారని నిప్పులు కక్కారు. మిగిలిన మతస్థుల పండుగలకు మాత్రం ఎలాంటి కండిషన్లు ఉండవు, ఫస్ట్ వాళ్ళకి పెట్టి అప్పుడు హిందువులకు పెట్టండి అని తనదైన శైలిలో ఆమె స్పందించారు. ఈ నేపథ్యంలో వంగలపూడి అనిత మీద వ్యంగ్యాస్త్రాలు సంధించారు ఆమె. రాష్ట్రంలో ఇటీవల జరిగినటువంటి చిన్నారి హత్య ఘటన కేసును లేవనెత్తారు. ఈ మేరకు ఇన్స్టాలో వీడియో విడుదల చేసిన మాధవీలత ఏపీలో అధికారంలో ఉన్న తమ ప్రభుత్వం అయినా కూడా తనకి రాజకీయాలంటే ధర్మం, హిందూ ధర్మం ముఖ్యమని చెప్పుకొచ్చారు. ఇదే క్రమంలో అనితక్క ఏంది మీ తిక్క అని ప్రశ్నించిన ఆమె, అవునక్క మొన్న చిన్నపిల్లల్ని మానభంగం చేసి చంపేశారు, ఏమైంది ఆ కేసు? ఉయ్యాల్లో ఉన్న బిడ్డని ముసలోడు మానభంగం చేశాడు, ఆ ముసలోడు ఉరిశిక్ష చేయలేదా? ఓహో ఇప్పుడు మేము ఇచ్చే భిక్షలో లాయర్లు పెడతారా అంటూ హోంమంత్రి అనిత మీద పరోక్షంగా పెద్ద ఎత్తున విమర్శించారు. అడుక్కుంటే భిక్ష వేయడానికి ఏపీ హిందూ బంధువులు ఉంటారు. అసలే వినాయకుడికి ఆకలి ఎక్కువ, ఆయన కోసం వండిన వాటిని తగ్గించి మీకు నాలుగు వేస్తారు, ఏముంది? అందరికీ మా పండగల మీదే చిల్లర ఏడుకోవడం పనా అంటూ ఆమె సీరియస్ అయ్యారు. మా వినాయకుడి మండపాలకి విగ్రహం ఎత్తుకు డబ్బులు ఎందుకు పెట్టారని ప్రశ్నించారు మాధవీలత. కాగా గణేష్ మండపాలకి మైక్ అనుమతికి విగ్రహం ఎత్తుబడి చలాన్లు కట్టాల్సి ఉంటుందని హోంమంత్రి ఇటీవల ప్రకటన చేసిన సంగతి తెలిసిందే. ఇందులో భాగంగా మైక్ అనుమతికి వంద, ఈకో ఫ్రెండ్లీ విగ్రహం మూడు నుంచి ఆరు అడుగులు ఉంటే మూడు వందల యాభై, ఆరు అడుగుల కంటే ఎక్కువ ఉంటే ఏడు వందల రూపాయలు చలానా కట్టారని ఆమె నేరుగా తెలియజేశారు.